హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజున వచ్చేసి డబ్బుల గురించి విడుదల చేస్తున్నట్టు మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొన్ని రోజుల నుంచి సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఒక్కరికి వచ్చేసి మనకైతే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో హామీ అయితే ఇచ్చింది కదా కాంగ్రెస్ పార్టీ. హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ఏ నెలకు సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, అలాగే మనకి ఏ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు కొన్ని అప్డేట్ అయితే ఇచ్చారండి. మన ఆసరా పెన్షన్ సంబంధించిన ఆసరా చేయూత పథకం కొత్త పథకం ద్వారా వచ్చే డబ్బుల గురించి అవేంటో మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే పెన్షన్స్ అయితే ఉన్నాయో అవి ఏ రోజున మీ ఖాతాలో జమ అవుతున్నాయో దాని గురించి మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు మూడు లక్షలు ఉండగా, సో గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారి కూడా డబ్బులు అయితే జమ చేస్తుందో అనేమో అని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూశారు. కానీ వాళ్ళకైతే నిరాశ మాత్రం ఉంచిందంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇచ్చే విధంగా ఏదైనా మార్పులు అయితే ఉన్నాయంటే ఇప్పటివరకు ఏం లేదనుకోవచ్చు. కానీ స్వయంగా వచ్చేసి మనకైతే సీతక్క గారు అలాగే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో మనకి అసెంబ్లీ సాక్షిగా ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు అయితే పెట్టారు. దాంట్లో భాగంగానే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బుల గురించి ఒక్కసారి క్యాబినెట్లు కూడా మాట్లాడుకోవడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి ఫైనల్ అయిపోయిన తర్వాత కొత్త పథకం అనేది మనకి ఈ సంవత్సరంలోనే దాన్ని అమలు చేసి వచ్చే సంవత్సరం అంటే కొత్త సంవత్సరం ఏదైతే ఉందో జనవరి నెల అప్పటి నుంచి పెన్షన్ అయితే ఇవ్వబోతున్నట్టు మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మూడు లక్షల మంది ఆసరా పెన్షన్ ఉంటే దాంట్లో వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా వారి వారి కేటగిరీలో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మనకైతే క్లారిటీ అయితే ఇచ్చేసారండి సీతక్క గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలంటే ప్రజెంట్గా అయితే మనకైతే ఎలాంటి అవైలబుల్ అయితే లేదండి. జనవరి నుంచి వచ్చే అవకాశం అయితే ఉందట. సో దాని గురించి కూడా నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. సో కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలన్నారో మీరైతే కొంచెం వెయిట్ చేయండి, దాని గురించి కూడా మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.